తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ గ్రామ పంచాయతీలోని సంక్రాంతి పండుగ సందర్భంగా పారవోలు కొత్తూరు ప్రీమియర్ లీగ్ సీజన్ 3 క్రికెట్ టోర్నమెంట్ జనవరి 12 నుంచి 18 వరకు ఘనంగా 18 జట్లకు పోటీలు హోరాహోరీగా తలపడ్డాయి. ఆదివారం ఫైనల్ క్రికెట్ పోటీల్లో captain Sivanarayana, Ajay, organiser Sasi, Nagaraju, Balu teams జట్లు విజేతగా నిలిచాయి. గెలిచిన జట్లకు ప్రైజ్ మనీ, షీల్డ్ అందజేశారు. ఈ బహుమతి ప్రధాన కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ నెల్లూరు అమ్ములు, శివయ్య, మాజీ మండల అధ్యక్షులు తోట రామచంద్రయ్య, ప్రముఖ న్యాయవాది పాకనాటి కిషోర్, టీడీపీ సీనియర్ నాయకులు కంపాల మీరాస్వామి, గ్రామస్తులు రాఘవరెడ్డి, రామసుబ్బారెడ్డి, కృష్ణయ్య, క్రికెట్ క్రీడాకారులు, యువత పాల్గొన్నారు.
చుట్టుపక్కల మన ఇప్పుడు దాకా నిర్వహించిన అన్ని టోర్నమెంట్లో పారవోలోనే విన్ అవుతుంది. సో మనకి ఇక్కడ ఎక్కడా గ్రౌండ్ చుట్టుపక్కల ఎక్కడా లేదు. ఆ గ్రౌండ్ ఒకటి సౌకర్యిస్తే మేము అయినా కూడా ఏ టోర్నమెంట్లో కూడా పారోలు ఏదర్ శశి టీం కానీ, అజయ్ టీం కానీ, మా పారోల్ టీం కానీ ఎక్కడ ఒకటి విన్ అవుతానే వస్తున్నాం మొదటి నుంచి. కానీ మనకి ఎక్కడా గ్రౌండ్ లేదు. ముందైతే సిద్ధవరం దగ్గర ఉంది, అక్కడ కూడా ఇప్పుడు పోయింది. ఈ గ్రౌండ్ని ఎక్కడ ఒకటి మనకి వచ్చేలాగా కొంచెం చూసారంటే, సహకారం అందించారంటే ఇక్కడే నిర్వహించి ఇది మనకి ఈ గ్రౌండ్ ఇంకా యువతరం నెక్స్ట్ జనరేషన్ కూడా ఉండేటట్టుగా కొంచెం దీనికి ఒక్కటి సహకరించండి. ఇది పెద్దల్ని అడుగుతున్నాము. ఇంకా all the players from the Paravolu, all the very best.
మనం గెలిస్తే మన ఊరు గెలిచినట్టు, మన ఊరికి పేరు ఉంటుందన్న. ఒక 10 సంవత్సరాల ముందు ఆడినారు ఆర్గనైజర్ టీము, మొత్తం ఆడినాము. ఆడేసరికి ఇప్పుడు మానేసి ఉన్నాం మధ్యలో. మనం ఖచ్చితంగా ఇంత పంచాయతీ పెట్టుకొని మనం పెట్టకపోతే మనకు వాల్యూ ఉండదు అన్నాడు అతను. తక్కువ వయసు అతనికి. తర్వాత ఏమనుకున్నాడు అతను, జేసీబీ చెప్పి ఆయన చౌటూరులో రాఘవరెడ్డి గారికి ఫోన్ చేసి గ్రౌండ్ అంతా తీర్చి ఈ జైపాలన్న నాగరాజ గొప్ప మనసు చేసుకొని చేశారు. అటువంటి వాళ్ళని మర్చిపోకూడదు. ఇంకొక విషయం, శశికుమారు మన ఊర్లో పారోల్లో ఒక పథకం పెట్టాడు అతను. ఏం పథకం అది? ఒక మనిషి చనిపోతే ఇంటింటికి ఏదో మీ తగ్గ సహాయం చేయండి, ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. అటువంటి చిన్న వయసులో ఆయనకి గొప్ప ఆలోచన కలిగింది. అటువంటి శశికుమార్ని మనము ముందుకు తీసుకొని వెళ్ళాలి. అతనికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి మనం తొక్కకూడదు అతన్ని. అందరూ కలిసిమెలిసి అతనికి చెయ్యేసి, పోనీ మనోడే కదా, ఆలోచన మంచిది, తలా ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఇస్తే లేనోడికి ఇదైపోతుంది, సహాయం చేసినట్టే కదా.
మనం మనం సహాయం చేసుకోకపోతే ఇంకెందుకయ్యా? ఒక్కరో ఆలోచించండి ఆయన. అందరూ మంచి. దయచేసి ఒక మంచి చేయాలని మనిషికి చెయ్యండి, అతనికి ఇంకా చేయాలని ఆలోచన వస్తుంది. ఒక మనిషి మంచి చేసేదని పోతే చెడగొట్టే వాళ్ళు ఉండకూడదు. అందరూ మంచోళ్ళే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకోవాలి. ఇంకా కానీ అజయ్ కానీ అందరూ వరా కానీ అందరూ బౌలింగ్ బాగా వేస్తారు. మనం అందరం ఐకమత్యంగా ఉండాలని, గొడవలు లేకుండా నెక్స్ట్ ఇయర్ కూడా సేన ఆర్గనైజర్ టీంకు నా నమస్కారాలు తెలుపుతున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, VV Mahal road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.